విలేజ్.
ఎన్నిసార్లు వచ్చారు ఇక్కడికి?
ఓ 15 సార్లు 18
ఇప్పుడు 15 సార్లు వచ్చిన, గవర్నమెంట్ వచ్చినాక ప్రజావాణికి 10 సార్లు వచ్చిన.
ఎక్కువనే.
అంతకుముందు మధ్యలో ఒక లెటర్ ఇచ్చారు చిన్నది, అది తీసుకొని రమ్మని. అంతకుముందు స్టాంప్ వేసి ఇచ్చారు. డీజీపీ కాడిపోయినా, ఎస్పీ కాడిపోయినా, ముగ్గురు కలెక్టర్ మారిరు, ముగ్గురు ఎస్పీలు మారిర్రు. గవర్నమెంట్ పోయి గవర్నమెంట్ వచ్చి 14 ఏళ్ళు అయిపోయింది వచ్చి. నాది 219 గజాలు, నేను వైశ్యుణ్ణి, నాకు ఒకతే బిడ్డ, హైదరాబాద్ ఇచ్చిన, నేను బతుకొచ్చిన ఇక్కడ. వాడు 219 గజాలని మొత్తం కూలగొట్టుకొని కట్టుకుండు, ఆయన బీఆర్ఎస్ లీడరు.
ఇప్పుడు కాంగ్రెస్ లోకి వచ్చింది మళ్ళా.
దానికి 219 గజాలకు లోన్ కూడా తీసుకున్నాను నేను. అమ్మ తీసుకుంటే ఏం జరిగింది, దాని ముందర ఇంకో గుంట జాగుంది, మా తాతలు సంపాదించింది. దాంట్లో బర్రె కట్టేసిండు, గడ్డం పెట్టిండు, ట్రాక్టర్ పెట్టిండు, విల్సులు పెట్టిండు. మనం ఆడు ఉండగానే అగో లంజోడికి వస్తుంటారు, ఎయిరా మేమేం బలం లేదా, కోంటోళం చేత కాదు, పైసలు లేవు.
ఆయన మీరు ప్రజలకు మీరు పని చేయాలండి. మీరు ఓట్లు నాడు వేయించుకుంటారు, ఇవాళ మీరు వాళ్ళు చేస్తుంది మాత్రం అయ్యో లేని వాళ్ళు మాత్రం చేయాలని మీకు ఉండాలి.
ఇలా బస్ కిరాయి పెట్టుకొని వచ్చి
ఓట్లు వేసినాడు కావాలంటారు. ఇవాళ మా ఇల్లు పోతుంటే కూలగొడుతుంటే బీదోళం అయితే వాళ్ళ ఇల్లు వాళ్ళకి ఇప్పిస్తాను ఉండొద్దా మీకు? అయ్యల దగ్గర ఉండరు.
కొట్టిందంటే చేసేసి ఇల్లుతో కేసీఆర్ ఆయన ఎత్తేసారు, 5 ఫీట్ల గోడ నుంచి ఎత్తేసారు.
ఒక కాలు వంకర చూడు, కేలైతే కాలు వంకర పోయి 1,00,000 రూపాయలు అయినాయి, 1,00,000 రూపాయలు అయినాయి కాలుకు. తలకాయకు 3 కుట్లు పడే, కాలుకు 3 కుట్లు పడే. ఏ లాభం మీరు ప్రజాసేవ ఉండి చేసే లాభం మీరు
ఇంతకుముందు 4 వీడియోలు ఇచ్చిన, ఒక్క వీడియోనే వచ్చింది ఇలా.
ఒక్కటే వీడియో మాట.
దీన్ని చేసే వాళ్ళు ఉన్నారు, కాదంటలేను, కానీ అక్కడ పని కావట్లేదు. ఇక్కడ ప్రజావాణిలో వస్తున్నారు, పని చేస్తున్నారు, దివ్యవాణి వచ్చింది, రాజశేఖర్ చేస్తున్నారు, తహసీల్దార్ గారు చేస్తున్నారు, అందరు బాగానే చెప్తున్నారు, మీరు అందరు బాగానే చేస్తున్నారు. అక్కడ పోయేసరికి పని కావట్లేదు. నారాయణ రెడ్డి కలెక్టర్ ఒక్కడే కరెక్ట్ చేసిండు, ఆయన రంగారెడ్డి కలెక్టర్ వచ్చేసిండు. లాస్ట్ మూమెంట్లో డిపిఓని పిలిపించిండు, కార్యదర్శిని పాత ఆయన కొత్త ఎండిఓ గారిని పిలిపించిండు. వాళ్ళు కరెక్ట్ వాళ్ళదని చెప్పారు. వాళ్ళు ఎంక్వైరీ కూలేకపోయారు. ఊలేకపోతే ఈనాడు పేపర్ ఆయన ఒక ఆయన వచ్చిండు, ఏందని తెలుసుకోవటానికి ఆయన తెలిసిన పంపిస్తే వాడిని ఉరికిచ్చి కొట్టిర్రు ఈనాడు పేపర్ ఆయనని. ఆయనకు మేము 500 తీసుకున్నాం, ఆయన దెబ్బలు తగ్గితే మేము పెట్టుకున్నాం,
మళ్ళా 500 చార్జ్ 500 మేము తీసుకున్నాం.
ఇప్పుడు డాక్యుమెంట్స్ ఎక్కడ ఉన్నాయి?
మళ్ళా ఆయన
నా దగ్గరే ఉన్నాయి.
డాక్యుమెంట్స్ ఉన్నాయి. డాక్యుమెంట్స్ ఉన్నప్పుడు కూడా మళ్ళీ ఏం
సార్లు పోయిండ్రు మరి ఏమంటున్నారు మరి?
ఏమంటే జీవమని మేడం చేస్తా అంటుందమ్మా,
అంటే పోలీసు వాళ్ళు ఏమంటున్నారు?
పోలీసు వాళ్ళు సివిల్ కేసు అంటారు,
చేస్తా అంటుంది. కానీ ఆమె కూడా బాగా చేసింది.
సివిల్ కేసు అంటున్నారు.
జీవమని మేడం చెప్పినా కానీ కొద్దిగా కదిలింది చేసింది.
సివిల్ కేసు అంటారు.
రాకేష్ సార్ బాగా చేసిండు. ఇప్పుడు తహసీల్దార్ సార్ అంటే మనకి చేస్తాను. ఈ 3 వారాల నుంచి కొద్దిగా కదిలింది కానీ మేము తిరిగి ఎండలు
సివిల్ కేసు అని
ఇగో ఇవన్నీ దరఖాస్తులు అమ్మ, ఇవేం పోలీసు వాళ్ళు ఇచ్చారు.
తిరగలేకపోతున్నాం. వీళ్ళు పొమ్మంటే ఆడికి పొమ్మంటే ఆడికి పొమ్మంటే ఇల్లు పొమ్మంటారు.
ఇగో ఇవన్నీ డాక్యుమెంట్స్, ఇవన్నీ డాక్యుమెంట్స్ తల్లి, మొత్తం డాక్యుమెంట్సే,
కాగితాలు నిన్న 500 తీరా తీస్తే మొన్న 500 కాగితాలకు దగ్గర దగ్గర 50,000 కావచ్చు.
ఇప్పుడు సివిల్ కేసు అని పోలీసు వాళ్ళు పట్టించుకోవట్లే.
కాగితాలకు
పట్టించుకుంటలేరు.
ఎవరు
మా వాళ్ళు
పంచాయతీ 50,000
ఎస్ఐ ఎవరు?
ఎస్ఐ ఇప్పుడు కృష్ణ,
కాగితాలకు అయినాయి.
కృష్ణ.
ఆ 50,000
అంతకుముందు భాస్కర్ రెడ్డి గారు ఉండు, ఆయన ఒక్కటి చేసిండు, భాస్కర్ రెడ్డి ఎస్ఐ ఒక్కటి చేసిండు.
ఎందుకు
ఎందుకన్నా కానీ
ఏడాది పోతే 2 ఏళ్ళు పోతే 3 ఏళ్ళు అయితే కానీ పట్టే పని
ఇప్పుడు ఆ కబ్జా చేసిన ల్యాండ్కి మీరు ఎప్పుడైనా పోవడం జరిగింది వాడికి?
కూలగొట్టిన కానించి అది కట్టినాక పోయినాం. ఇక మా వల్ల కాలేదు, అది వాళ్ళు కొడతారు ఆడికి పోతే దెబ్బ అవతల వెళ్ళాము, దెబ్బలు ఎందుకు తింటారు మీరు అనవసరంగా.
కోర్టుకి ఇట్లా ప్రయత్నించారా?
మా ప్రేమ పని కాలేదు.
కోర్టు సైడ్ పోదామని?
లేదు, ఈ ప్రయత్నంలో తిరిగినాం, ఎండిఓ కాడికి, కలెక్టర్ కాడికి,
లేదు, మా భూమిని ఇట్లా వాడుకుంటే ఇట్లా చేస్తున్నారని చెప్పేసి ఒకసారి
రాకేష్ సారు చేస్తుండు.
పోలీసులకు కూడా కేసు పెట్టాము. పోలీసు వాళ్ళు పెడితే రాసుకుని వాళ్ళే చేస్తాను చేసిర్రు.
ఎఫ్ఐఆర్ నమోదు చేసిర్రా?
అవుతుంది కలెక్టర్ చేయాలి.
ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత వాళ్ళని ఎందుకు ఆపలేదు అక్కడ?
కొట్టిరని పెట్టిరు కానీ ఇల్లు కూడా కొట్టిందంటే పెట్టలేరు వాళ్ళు.
మీరు ఆడిపోతే
ఏమని కొట్టిర్రు అనే దాని మీద చేస్తుర్రు, ఇల్లు పోయిందని దాని మీద చేయట్లేరు వాళ్ళు. మాకు సివిల్ కేసు, మాకు ఎంఆర్ఓ కాడికి పోయినా
అందరూ
ఏమంటున్నాడు?
ఎంఆర్ఓ ఏమంటాడు, నాకు సంబంధం లేదు, మీరు పోలీసుల కాడ. పోలీసుల కాడికి పోతే ఆయన ఎవరు ఆర్డీఓ కాడికి పోండి, మిర్యాల కూడా ఆయన పేరు చెన్నారెడ్డి గారు, చెన్నారెడ్డి గారు కాదు చెన్నయ్య గారు, ఆయన కాడికి పోయినా ఆయన ఒక లెటర్ రాసి ఎండి మాడుగులపల్లి తహసీల్దార్కి పంపిండు.
అది చేయని చేస్తున్న చేయాలి, నేనేం చేయాలి? సొంత ఇల్లు ఆయన సొంత ఇల్లు జాగ చేయాలి, అధికారం ఉంటుంది.
ఆ లెటర్ కాడికే రానే లేదామా.
మీరు చేయాలి.
ఆహా.
ఆహా లేదు పో.
ఎందుకు చేస్తున్నా? మిమ్మల్ని ఎందుకు రప్పిస్తారు? తప్పు చేస్తే మీ చేత
ఎంతకని తిరగం సార్ మేము. ప్రజావాణి పెట్టి 14 నెలలు అయింది. 14 నెలల నుంచి ఇన్నిసార్లు వచ్చినా ఒక్కనాడు కూడా పని అయింది లేదు నాకు.
15 సార్లు ఫస్ట్ 500 ఆయనకు, నాకు టికెట్ లేదు. కానీ
ఇలా 500 పెట్టుకొని నల్గొండకి వెళ్ళి వచ్చిన, ఇలా వచ్చి 5 రూపాయలు పోయి మళ్ళీ ఇప్పుడు నల్గొండ పోవాలి, మాడుగులపల్లి దిగి మళ్ళీ లోపలికి పోవాలి, రాత్రికి అయింది.
అంత ముందుకు మాకు 1000 రూపాయలు ఆయన పైన ఉండే
ఉన్న ఒక్క బిడ్డని సీటుకు వచ్చి ఇచ్చిన వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు
అంటే మీ అక్కడ ఉన్న మీ లోకల్ అధికారులు, రాజకీయ నాయకులు?
సారు ఎమ్మెల్యే, నల్గొండ ఎమ్మెల్యే.
ఏ అధికారులు చేయరు సార్. ఇప్పుడు అధికారులు చేసేవాళ్ళు, నాయకులు చేసే వాళ్ళు లేరు. నాకు 64 ఏళ్ళు.
ఇప్పుడు ఈయన ఆయన పైన ఉండే మనం తిరగబట్టి 2002 కాంచి తిరగబట్టి 2002
2020
ఆయన పైన ఉండే ఎమ్మెల్యే
కంచెల భూపాలరెడ్డి.
కంచర్ల భూపాల్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే.
భూపాల్ రెడ్డి చేసింది మాకు.
అయితే ఆయన కాడికి చెరి 10 మందిని తీసుకురమ్మన్న తల్లి.
పంచాయతీ అయితే అయిపో కదా
ఆయన తీసుకొచ్చి ఏం చేసిండు ఆయన? ఆయన ఏం చేసిండు అంటే అవతల 10 మంది పని తీసుకురా అంటే ఇట్లా నిలబడ్డం తీసుకొచ్చినాము. తీసుకొచ్చినాక ఏం చేసిండు ఆయన, ఏయ్ ఆయన కీపో పైసలు ఇస్తే ఆయన కీపో అంటే పైసలు ఇస్తామంటే
ఎవరు? కంచర్ల భూపాల్ రెడ్డి.
భూపాల్ రెడ్డి అంటే
ఆయనకి ఇస్తే ఆయన కావాలి, మేము లోకల్లో చేసుకోలేము. పైసలు తీసుకొని ఇప్పుడు 1 లక్ష 2 లక్షలు ఇస్తే తీసుకొని పక్క దొరుకుతాం, ఈ పంచాయతీ ఉంటుంది కదా తల్లి అని నేను చెప్పను అన్నాడు.
అంటే మీ జాగిస్తారా సార్?
ఇంక చెప్పనన్నాక మేము ఊరుకున్నాం.
మీ
ఈమెమన్నది, మీ జాగా అయితే అట్నే ఇస్తారు సరే బయటికి వెళ్ళమన్నది. వెళ్ళినాం, ఏం చేస్తాం.
వాళ్ళ జాగ్రత్త ఎట్లా ఇస్తారా? ఇప్పుడు కంచర్ల భూపాల్ రెడ్డి నన్ను జాగా ఈపో అమ్మన్నాడు, మీ ఇచ్చిన ఆయన జాగా
సో అంటే నార్మల్గా ఇప్పుడు అక్కడ ఇప్పుడు ఎమ్మెల్యే, ప్రజెంట్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఉన్నారు కదా.
ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి మళ్ళీ ఆడిప్పుడు మళ్ళీ టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళంతా ఇప్పుడు కాంగ్రెస్లోకి వచ్చారు.
వదిలిపెట్టుకున్నాడు. వదిలిపెట్టుకుంటే ఇప్పుడు మీరంటే ఇచ్చారు, మాకు లేని మీరంటే ఇచ్చారు సార్ అన్న మమ్మల్ని బయటకు వెళ్ళన్నాడు.
అంతా మీ అంటే యూత్ అంతా వాళ్ళంతా ఇప్పుడు ఒక ఏకమైన కాడికి పోతున్నారు.
అట్టే ఆయన పెళ్ళం పిల్లలు బాధపడితే అలా
ఇక ఆయన కాడికి పోయి మేము ప్రజావాణి చుట్టూ తిరుగుతున్నాం.
మా బాధ వాళ్ళ
కలెక్టర్ కాడికి, ప్రజావాణి కాడికి, ఆ దివ్యవాణి కాడికి, రాకేష్ సార్ కాడికి, ఈ ఎస్పీ కాడికి, డిఎస్పీ కాడికి, డీజీపీ కాడికి కూడా పోయినా.
మా జాగా మాకు రావాలి. revanth reddy కాడికైనా పోతాం, ఎడికైనా పోతాం, మా జాగా మాకు ఇల్లు కావాలి.
డీజీపీ కాడికి రవి గుప్తా ఉన్నప్పుడు పోయినా నేను. పోతే స్టాంప్ వేసి ఎస్పీకి రాసిండు. మిర్యాల నల్గొండ ఎస్పీ కాడికి పోతే మిర్యాల డిఎస్పీకి రాసిండు.
ఉన్న ఇల్లు ఉండాలి. మా జాగా మాకు ఇప్పియాలండి.
దాంట్లో అది కూడా వచ్చింది సార్. ఏమొచ్చింది, డిస్పెండర్ ఆర్డర్ వచ్చింది.
మీకు ఎందుకు అధికారం లేదు? కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ ఓటేసి ఎందుకు మమ్మల్ని పట్టించుకుంటలేరు?
డిస్పెండర్ ఆర్డర్ వచ్చింది. డిస్పెండర్ ఆర్డర్ తీసుకొని వచ్చింది, మాకు తెలియదు. వస్తే డిస్పెండర్ ఆర్డర్ వచ్చిందని మాకు ఫోన్ చేసిర్రు.
ఓటేసినప్పుడు కావాలి, ఇప్పుడు మమ్మల్ని పట్టించుకోరా?
పోతే మాడుగులపల్లి నుంచి మాకు ఫోన్ వచ్చింది.
ఇప్పుడు వాళ్ళేమన్నా బాగా ఇందులో ముట్టి మీద అంటే
ఫోన్ వస్తే మీరు బాబు ఇట్లా మీకు డిస్పెండర్ ఆర్డర్ వచ్చింది, మీరు రండి అన్నారు.
వాళ్ళు ఇప్పుడు టీఆర్ఎస్ నుంచి మళ్ళీ కాంగ్రెస్కి వచ్చి
మేము మాడుగులపల్లి రమ్మన్నారు.
ఇప్పుడు పోలీసులు పట్టించుకున్నప్పుడు, అధికారులు పట్టించుకున్నప్పుడు మీరు లాయర్ను పట్టేసుకొని డైరెక్ట్ కోర్టును ఆశ్రయిస్తే అయిపోయే విషయానికి ఎందుకు ఇంత దూరం వచ్చారు?
మమ్మల్ని ఎవరు పట్టించుకోవాలి, ఎవరు చేయాలి?
మా దగ్గర పైసలు లేక కోర్టుకు పోలేదు సార్. ఇట్లా చేస్తారంటే పోయినాం సార్ మేము. ఈ గవర్నమెంట్ మంచిగా చేస్తుంటే పోయినాము అట్లా.
పంపుతారా పంపరా? నెంబర్ తీసుకురామ్మా.
Okay okay.